హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ అదిరిపోయే శుభవార్తను తెలియజేసింది మన ఏపీ ప్రభుత్వం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమైన ఒక శుభవార్తని అయితే తెలియజేశారు. అది ఏంటి అనేది చూసుకుంటే, ఈ జనవరిన ఈ సంక్రాంతి పండుగ కానుకగా ఏపీ ప్రజలకు చంద్రన్న కానుక అనేది కొన్ని సరుకుల పంపిణీ చేయబోతున్నారు. అది కూడా ఉచితంగా పంపిణీ చేయబోతున్నారు. అయితే ఈ వీడియోలో మనం పూర్తి వివరాలు తెలుసుకోవాలి కనుక అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే, ప్రతి మహిళకి ప్రతి నెల పదహైదు వందల రూపాయలు అనేది ఇవ్వబోతున్నారు. అలా కాకుండా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అనేది వారి ఖాతాలో వేయబోతున్నారు. అది ఎవరికి వేస్తారు అనేది మనం ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. ఈ సంక్రాంతి కానుకకు ప్రతి ఒక్కరికి కొన్ని రకాల సరుకులు అనేది ఉచితంగా ఇవ్వబోతున్నారు. అది ఏమేమిటనేది మనం ఇప్పుడు పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే కొత్త రేషన్ కార్డులకు ఎప్పుడు అప్లై చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. ఓకేనా అండి? ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి సంక్రాంతి పండుగ సందర్భంగా చంద్రన్న కానుకలు సరుకులు పంపిణీ చేయబోతున్నారు. ఇందులో మనకు ఏ ఏ సరుకులు ఇస్తాము అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. ముఖ్యంగా ఒక కేజీ బెల్లము, ఒక కేజీ కందిపప్పు, ఒక కేజీ గోధుమ పిండి, ఒక కేజీ నూనె, వంద గ్రాముల నెయ్యి, ఇలా ఐదు రకాల సరుకులు ఈ చంద్రన్న కానుకలో బియ్యంతో పాటు ఎప్పుడూ వేసే బియ్యంతో పాటు ఈ ఐదు రకాల సరుకులు అనేది రేషన్ కార్డులు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి ఈ సరుకులు అనేది చంద్రన్న కానుకగా ఇవ్వనున్నారు.
ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా
ఈ చంద్రన్న కానుకలు ఈ ఐదు రకాల సరుకులు ఉచితంగా ఇవ్వబోతున్నారు. ఇకపోతే చక్కెర మనం డబ్బులు పెట్టి కొనాల్సి అయితే ఉంటుంది. అంత్యోదయ రేషన్ కార్డు కలిగిన ప్రతి వారికి ఒక కేజీ చక్కెర అనేది పదహైదు రూపాయలు. అంతేకాకుండా వారికి రేషన్ అనేది ఇంటి వద్దకే తీసుకుని వెళ్ళి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇకపోతే ఈ పద్దెనిమిది సంవత్సరం నుండి అరవై సంవత్సరం లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ ఆర్థిక సహాయం కింద పదహైదు వందల రూపాయలు అనేది ప్రతి నెల ఇవ్వబోతున్నారని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. కానీ ఇప్పుడు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అనేది వారి ఖాతాలో వేయబోతున్నారని చెప్పి ఒక ప్రకటన అయితే ప్రకటించారు. ఓకేనా అండి? ఇది ఎవరికైతే రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఎవరైతే ఈ రేషన్ కార్డులు లేని వారు ఉన్నారో వారందరూ రేషన్కి అప్లై అయితే చేసుకోవచ్చు. అది ఎప్పుడు అప్లై చేసుకోవచ్చు అనేది తెలుసుకుంటే జనవరి నెలలో అయితే మీరైతే ఈ రేషన్ కార్డులకైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక దీంట్లో మార్పులు చేర్పులు ఎవరైనా యాడ్ చేయాలన్నా మరియు డిలీట్ చేసుకోవాలన్నా మీరు స్కిప్ చేసుకోవాలన్నా కూడా మీరైతే ఈ రేషన్ కార్డులు అయితే చేసుకోవచ్చు. కొత్తగా పెళ్ళైన వారు కూడా ఈ రేషన్ కార్డులకి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఓకేనా అండి? ఈ సంక్రాంతి కానుకకు ప్రతి ఒక్కరికి ఎవరికైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ ఈ సంక్రాంతి కానుకగా ఈ ఐదు రకాల సరుకులు అనేది ఉచితంగా పంపిణీ అయితే చేయబోతున్నారు. ఓకేనా అండి? ఎవరికైతే ఈ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేశారు. ఓకేనా? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.